Vallabhaneni Vamsi ఇప్పుడు జైల్లో ఉన్నాడు. విజయవాడలో గాంధీనగర్ జిల్లా జైల్లో ఉన్నాడు. కిడ్నాప్ కేసులో అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన విషయం తెలిసిందే అందరికీ. అయితే నిన్న ఆయన భార్య ఆయన చూడడానికి వెళ్ళింది. వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఏం మాట్లాడిందంటే, నా భర్త వంశీ మీద ప్రభుత్వం తప్పుడు కేసులతోటి జైల్లో నిర్బంధించి ఆయన్ని భౌతికంగా ఇబ్బందులు గురి చేస్తోంది అని అంది. ఏంటి భౌతికంగా ఇబ్బందులు గురి చేయటం? ఆయన కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. వంశీకి టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయిందట. టెయిల్ బోన్ అంటే ఏంటి? టెయిల్ బోన్ అంటే ఏమని ఇచ్చారంటే small bone at the very end of the spine అట. అంటే వెన్నుముక చివర బోను దెబ్బతినడం అనమాట. సో ఆ బోన్ దెబ్బతింది, అది ఫ్రాక్చర్ అయింది. దీనివల్ల ఆయన కింద కూర్చోలేడట Vallabhaneni Vamsi గారు. దానితోడు కరోనా తర్వాత శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్నారట ఆయన. అటువంటి వ్యక్తిని శారీరకంగా మానసికంగా కుంగదీసే ప్రయత్నాలు చేస్తున్నారు అని ఆరోపణ చేశారు ఆవిడ. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు. జైలులో నేలపై పడుకుంటున్నారు అంటే నేల మీద పడుకోబెడుతున్నారు Vallabhaneni Vamsi గారిని విజయవాడ జైల్లో. తీవ్ర నేరాలకు పాల్పడిన వారి పట్ల వ్యవహరించినట్టుగా పనిష్మెంట్ సెల్లో నిర్బంధించారట. ఇతరులతో కలవనీయడం లేదట. బ్యారక్ చుట్టూ అరవై సీసీ టీవీ కెమెరాలు ఏర్పాటు చేశారట. ఎట్లాంటి వైద్య సదుపాయాలు కల్పించకుండా వేధిస్తున్నారట. రెండు రోజులుగా నేల మీద పడుకోవడం వల్ల సర్జరీ జరిగిన చోట ఆ టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అన్నారు కదా, అక్కడ బాధగా ఉందని, అట్లాగే శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉందని వంశీ చెప్పారట. ఇవన్నీ కూడా వారి శ్రీమతి ఆయన్ని ములాఖతులో కలిసి బయటకు వచ్చిన తర్వాత చెప్పారు. నేల మీద పడుకోవడం ఏంటి పనిష్మెంట్గా? మరి వల్లభనేని వంశీని, మరి గతంలో ఎమ్మెల్యే ఆయన, మాజీ ఎమ్మెల్యేని ఆ విధంగా నేల మీద పడుకోబెడతారని అనుమానం వచ్చింది నాకు. వచ్చి కొంతమంది పోలీసు అధికారులతో మాట్లాడాను, ఇట్లా ఉంటుందా? ఎందుకంటే మనం చూసే జైల్స్ అన్నీ కూడా బయట నుంచి అయితే బాగానే కనిపిస్తాయి. ఈ మధ్యకాలంలో భారీ ఎత్తున ఓపెన్ ఎయిర్ జైలు కూడా కడుతున్నారు కదా. సో అందువల్ల జనరల్ ఇంప్రెషన్ ఏమిటంటే జైల్లో ప్రాథమికంగా చాలా సౌకర్యాలు ఉంటాయి, మానసికంగా చాలా ఇబ్బంది పడవచ్చు ఎవరైనా అనేది. కానీ ఇక్కడ వంశీ గారి భార్య చెప్పేదాని ప్రకారం వంశీని కటిక నేల మీద పడుకోబెడుతున్నారు. ఇది ఏమిటి అని కనుక్కుంటే ఇది నిజమే అని తెలిసింది. నిజమే అంటే విజయవాడ జైలు లాంటి జిల్లా జైళ్లలో మంచములు ఉండవు అని చెప్తున్నారు.
ఎక్కువగా జిల్లా జైళ్లలో ఉండేది అండర్ ట్రయల్స్ లేకపోతే రిమాండ్ ఖైదీలు. అండర్ ట్రయల్స్ అంటేనేమో కేసు విచారణలో ఉంది, ప్రూవ్ కాలేదు వాళ్ళ మీద ఇంకా, కానీ ఈలోగా పోలీసులు అరెస్ట్ చేసి లోపల పెట్టారు, అండర్ ట్రయల్స్. రిమాండ్ అంటే మొదటిసారి అరెస్ట్ చేసినప్పుడు పద్నాలుగు రోజుల పాటు పంపిస్తారు, అది రిమాండ్. అది ఎక్స్టెండ్ చేసుకుంటూ ఉంటారు. ఈ పీరియడ్లో ఉండే వాళ్ళందరినీ కూడా అండర్ ట్రయల్స్ అంటారు. They are not convicts, దోషులు కాదు వాళ్ళు. సో ఈ అండర్ ట్రయల్స్ ఉండేటువంటి జిల్లా జైళ్లలో మంచాలు ఉండవు, నో బెడ్స్ అని చెప్తున్నారు. నేల మీద పడుకోవాల్సిందే, మహా అయితే ఒక చాపిస్తారు. తర్వాత విడివిడిగా గదులు లాంటివి ఏమీ ఉండవు, మొత్తం కలిపి ఒకటే హాల్ లాగా ఉంటుందట ఈ జిల్లా జైళ్లలో. చివరికి బాత్రూములు కూడా ప్రైవసీ లేకుండా ఉంటాయట. కావాలని కనిపించాలి ఖైదీ అని చెప్పి వాళ్ళు తలుపులు కూడా పెట్టరట వాటికి. సో వంశీ గారి భార్య చెప్పేటువంటి మాటల్లో వాస్తవం ఉందని అర్థమైంది అప్పుడు. మరి నిజంగానే కటిక నేల మీద పడుకోబెడితే, ఎటువంటి ప్రైవసీ లేకుండా పెద్ద హాల్లో మిగతా ఖైదీలతో పాటు అక్కడ ఉంచితే ఎంతో డబ్బు సంపాదించి సమాజంలో బాగా ఇన్ఫ్లుయెన్స్ కలిగి ఉండి నిన్న మొన్నటి వరకు నేను చెప్పిందే వేదం మా ఊర్లో అన్నట్టుగా వ్యవహరించినటువంటి Vallabhaneni Vamsi లాంటి వాళ్ళకి నిజంగానే చాలా కష్టం. సో ఇప్పుడు Vallabhaneni Vamsi గారి భార్య ఏమన్నారంటే, కనీసం బెడ్ ఏర్పాటు చేయండి అని చెప్పి బెడ్ ఏర్పాటు చేయించడం కోసం కోర్టులో అప్పీలు వేస్తాము అని చెప్పారు. దీన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే, నాకు మన దేశంలో మామూలుగానే చెప్తారు ప్రాసెస్ is the punishment అని. అంటే చివరికి న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా ఒక కేసులో ఎవరికి తెలియదు. ఎంత పెద్ద నేరగాళ్ళని పట్టుకున్నా కూడా చివరికి వాళ్ళకి శిక్ష పడకపోవచ్చు. వాళ్ళకి పడే శిక్ష ఒకటే, ఆ పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడము, వాళ్ళని కొంతకాలం పాటు జైల్లో పెట్టడము అండర్ ట్రయల్గా, అదే శిక్ష అన్నట్టు. బహుశా అందుకనే మన దేశంలో జైళ్ళన్నీ ఇదే విధంగా ఉన్నాయి ఇంకా మారకుండా. ఈవెన్ సెంట్రల్ జైల్స్లో కూడా, అంటే రాజమండ్రి లాంటి చోట్ల కూడా ఇట్లా నేల మీద పడుకోవడమేనట. ఓన్లీ కొద్దిమందికి మాత్రమే ప్రత్యేకంగా కోర్టు చెప్తేనే వాళ్ళకి ఏర్పాట్లు జరుగుతాయి. బెడ్ కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, ఇతర సదుపాయాలు కావచ్చు. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు రాజమండ్రిలో కోర్టు ఆదేశాల ప్రకారమే ఆయనకి కొన్ని సౌకర్యాలు కల్పించారు. ఆ తర్వాత అప్పుడు వెదర్ కూడా బాగా లేకపోతే ఆయనకు ఒక ఏసీ కూడా తర్వాత కోర్టు ఆదేశాల ద్వారా పెట్టారు. కానీ కోర్టులో న్యాయమూర్తులు అండర్ ట్రయల్స్ అందరికీ సెంట్రల్ జైల్లో చోటు కల్పించరు, లేకపోతే ప్రత్యేకమైన సదుపాయాలు కూడా కల్పించడానికి ఆదేశాలు ఇవ్వరు. అప్పీల్ చేసుకుంటేనే వస్తాయి ఇట్లాంటివి. అందుకనే ఇప్పుడు వంశీ గారి భార్య కూడా అప్పీల్ చేసుకుంటాం మేము అని చెప్పారు. సో రాజకీయ పార్టీల్లో కార్యకర్తల స్థాయిలో పనిచేసేవాళ్ళు ఈ విధంగా జైలుకి వెళ్ళి ఈ బాధలన్నీ పడుతుంటారు. కానీ బాగా డబ్బులు సంపాదించి బోల్డంత అధికారాన్ని అనుభవించి ఒక స్థాయికి వచ్చిన తర్వాత జైలుకి వెళ్ళాలంటే మాత్రం ఇంత బాధ ఉంటుంది. ఇప్పుడు Vallabhaneni Vamsi కూడా పడుతున్న బాధ అదే. అందుకనే కాబోలు పక్కనే ఉన్న కొడాలి నాని కూడా ఈ మధ్యకాలంలో ఒక్క మాట కూడా మాట్లాడడం అలా బయటికి, ఇటువంటి పరిస్థితి వస్తుందేమో అని. మొత్తం మీద ఏంటంటే జిల్లా జైల్లో Vallabhaneni Vamsi భౌతికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాడు, అందులో డౌట్ లేదు. కానీ ప్రత్యేకంగా ఇదేదో ప్రభుత్వం వాళ్ళు, జైలు శాఖ వాళ్ళు చేస్తున్న వ్యవహారం కాదు. అక్కడ ఉండేటువంటి సౌకర్యాలే అవి. అక్కడ మామూలు ఖైదీలు ఎవరికీ కూడా బెడ్లు ఉండవు. కాబట్టి Vallabhaneni Vamsi కూడా లేదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి.